గ్రామాల్లో ఉప సర్పంచుల సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తానని నంగునూరు మండల ఉప సర్పంచుల ఫోరం అధ్యక్షుడు కోల శ్రీధర్ గౌడ్ తెలిపారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు ఆదేశాల మేరకు నంగునూరు మండల ఉప సర్పంచుల ఫోరాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ఆయన తెలిపారు. తనను ఏకగ్రీవంగా ఉప సర్పంచుల ఫోరం మండల అధ్యక్షుడిగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. గ్రామాల్లో సర్పంచులు, ఉప సర్పంచులందరం ఏకతాటిపై ఉండి గ్రామాలను అభివృద్ధి పథంలో నడిపేందుకు పాటుపడతామని తెలిపారు.
నంగునూరు తొమ్మిదో వార్డు నుంచి నన్ను ఎన్నుకున్న ప్రజలకు ధన్యవాదములు. అలాగే నంగునూరు ఉప సర్పంచ్ ఎన్నుకున్న వార్డు మెంబర్లకు, గ్రామ ప్రజలకు నా ధన్యవాదాలు. అలాగే నిన్న నంగునూరు మండల ఉప సర్పంచ్ ఫోరం అధ్యక్షునిగా ఎన్నుకున్న ఉప మండల ఉప సభ్యులందరికీ ధన్యవాదాలు. అలాగే మండల నాయకులకు, అన్న కేసీఆర్ గారికి మరియు హరీష్ అన్న గారికి నంగునూరు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉప సర్పంచులందరికీ వాళ్ళకి ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా వారికి సహకరించి సర్పంచ్లతో ఐక్యతతో ఉండి గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని మా మనవి. ఉప సర్పంచము ప్లస్ మరియు సర్పంచ్ అందరం కలిసి గ్రామాభివృద్ధికి తోడ్పడి ప్రజలకు ఎల్లవెల్లలా ఉంటామని తెలియజేస్తున్నాను. ఇక్కడ నుంచి ఏ సమస్య ఉన్నా కూడా ఉప సర్పంచ్లకు అండగా ఉండి వాళ్లకు ఎల్లవేళలా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.